Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు సీనియర్స్ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో జరగనున్న కానుకమాత 176వ తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈ సీనియర్స్ విభాగం, ఈరోజు సీనియర్స్ విభాగానికి వచ్చిన జత బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త మరియు బేరం బుల్స్ బేరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి రావణ్ గిత్త మరియు బాపతి కొండారెడ్డి గారి గిత్తతో పొత్తండి.